Praise Lord. అందరూ బాగున్నారు కదా? రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు, స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు, కనికర సంపన్నుడా నీ స్తోత్రములు, గొప్ప దేవుడా నీ స్తోత్రములు, ఆశ్చర్యకరుడా నీ స్తోత్రములు, ఆలోచనకర్త నీ స్తోత్రములు, సర్వంతర్యామి నీ స్తోత్రములు, సర్వశక్తివంతుడా నీ స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు తండ్రి. గడిచిన ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచవయ్యా, నీకు వందనాలు ప్రభువ. వేలాది స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము తండ్రి. దేవ, ప్రయాణాల్లో తోడుగా ఉన్నవయ్యా, వాహనాలకు తోడుగా ఉండి క్షేమముగా మా యొక్క గృహాలు చేరటానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాము తండ్రి. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి పనిలో నీ కృప చూపించావు, ప్రతి నిర్ణయంలో నీ సహాయం చేశావు. ఏసయా నీకు వందనాలు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాం. ఏసయా నీ స్తోత్రములు తండ్రి. దేవా తండ్రి, ఉదయకాల సమయం అంతటిలో ప్రభువా మేము చేసినటువంటి ప్రతి పనిలో జ్ఞానము కలిగి మెలకువ కలిగి ఉండటానికి నీవే సహాయం చేసావు దేవా. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పులను, పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. మేము చేసినటువంటి తొందరపాటు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దయతో క్షమించండి ప్రభువా. తీసుకున్నటువంటి తొందరపాటు నిర్ణయాలను దేవా క్షమించమని అడుగుతా ఉన్నాం. ఏసయ్యా, జ్ఞానము కలిగి తెలివి కలిగి ఉండటానికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాం. ఏసయ్యా నీకు వందనాలు. అటువంటి తప్పులు మరలా చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి. ఇది గొప్ప దేవాని స్తోత్రములు. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని అందరినీ ప్రభువ క్షేమముగా నీ కాపుదలలో భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నా. ఈ రాత్రికాల సమయంలో మాకు మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా, ఎటువంటి తొందరపాటుకు గురి కాకుండా ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువ మంచి నిద్రను, క్షేమకరమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించండి. అలసిపోయిన మా మనస్సులు ప్రభువా, ఇదిగో తండ్రి పరిశుద్ధ దేవ, అలసిపోయిన మా శరీరాలను జ్ఞాపకం చేసుకుని ప్రభువా గొప్ప దేవాని స్తోత్రములు. మంచి దేవా తండ్రి నిద్రను మాకు అనుగ్రహించండి. యేసయ్యా నీ స్తోత్రములు. పని ఒత్తిడిలో దేవాతండ్రి మేము ఉంటుంటుండగా దేవాతండ్రి ఒత్తిడి అంతటిలోంచి దేవాతండ్రి రిలీఫ్ని ఇమ్మని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, నీకు వందనాలు ప్రభువ. దేవ, ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి దేవాని స్తుతులు తండ్రి. గొప్ప దేవాని స్తోత్ర. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి మిస్టేక్స్ని క్షమించి అటువంటి మిస్టేక్స్ మరలా చేయకుండా ఉండటానికి నీ కృప చూపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.